అందరికీ జై భీమ్. డిఎస్సి అభ్యర్థుల పట్ల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొన్న టెట్టు రాసిన క్రమంలో దాదాపు నాలుగు లక్షల పైచిలుకు అభ్యర్థులు అప్లై చేసుకొని ఎగ్జామ్ రాస్తే వాటిలో మరీ దారుణమైన రిజల్ట్ ఏంటంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాకుండా ఫార్టీ పర్సెంట్కి రావడం. నిజం చెప్పాలంటే ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏదైతే ఏబిసిడి వర్గీకరణ తర్వాత డిఎస్సిని నోటిఫికేషన్ ఇస్తాం, అంతవరకు కొంచెం ఆపుతామని చెప్పడం కొంతమేరకు డిఎస్సి అభ్యర్థులకి కొంత అవకాశంగానే భావించవచ్చు. ఎందుకంటే దాదాపు టెట్టు రాసిన క్రమంలో ఆ పేపర్ అంత టఫ్గా ఉండడం వల్ల చాలామంది ఇబ్బంది పడి చాలామంది క్వాలిఫై కాని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు వర్గీకరణ పూర్తి చేస్తాం, ఆ తర్వాత డిఎస్సిని పెడతామని చెప్పడం నిజంగా మంచి ఆలోచన అని చెప్పేసి మేము కూడా ఎంతో కొంత భావిస్తూ ఉన్నాం. విద్యార్థులు ఎవరైతే ఉంటారో డిఎస్సి అభ్యర్థులు వాళ్ళంతా కూడా మరీ వన్ ఆర్ టూ మంత్స్ వాళ్ళకి ఎంతో కొంత సమయం రావడం వల్ల ఆ సమయాన్ని వెచ్చించుకొని మరింత ప్రిపేర్ అవ్వడానికి ఈ యొక్క సమయం వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తున్నాం. వర్గీకరణ విషయంలో తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వర్గీకరణ అంశానికి సంబంధించి దాదాపు ఎస్సీ ఎమ్మెల్యేలు అందరినీ పిలుచుకొని గంటన్నర పాటు మొత్తం చర్చించి, అదేవిధంగా ప్రజా సంఘాలని వీళ్ళందరితో కూడా ఒక డిస్కషన్ని చేసి జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తారని చెప్పి చెప్పడం నిజంగా హర్షించదగ్గ విషయం. అంటే జిల్లాల వారీగా చేయడం వల్ల ఏంటంటే అనంతపూర్ జిల్లా తీసుకుంటే ఎవరైతే ఎక్కువ ఉంటారో వాళ్ళు ఏలో ఉంటారు, ఎవరైతే తక్కువ ఉంటారో వాళ్ళు బీగా. ఈ విధంగా ప్రతి జిల్లాలోనూ దాదాపు ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కూడా ఈ విధమైన వర్గీకరణ చేస్తామని చెప్పడం వల్ల చాలా వరకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పి భావిస్తున్నాం. ఎవరే కానీ నష్టపోయే పరిస్థితి ఉండదని చెప్పి కూడా చాలా వరకు ఇది మంచి ఆలోచన అని కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత భావిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అప్పట్లో కూడా ఆయన వర్గీకరణ చేశాడు. వాటిలో మాదిగలకి ఏడు శాతం, మాలలకు వచ్చేసి ఆరు, మిగతా కులాలకు వన్ పర్సెంట్ చొప్పున దాదాపు పదహైదు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని ఫుల్ఫిల్ చేస్తే తర్వాత జరిగిన ఏవైతే పరిణామాలు ఉన్నాయో తర్వాత జరిగిన కార్యక్రమాల ద్వారాగా సుప్రీంకోర్టుకు వెళ్ళడం, అక్కడ దాదాపు కొన్ని ఏళ్ల పాటు ఈ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఉండడం వల్ల అది అమలు కాని పరిస్థితి వచ్చింది. అయితే ఏదైతే ఈ దేశానికి అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఏ రాష్ట్రాలకు అక్కడ ఖచ్చితంగా రిజర్వేషన్ని వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ యొక్క రా ఆ యొక్క రాష్ట్రాలకే వర్గీకరణ అంశాన్ని వదిలిపెట్టడం, వర్గీకరణ ఆ యొక్క రాష్ట్రాలు చేసుకో చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడంతో మరింత సులువైన పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఎలక్షన్ ముందే చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే తప్పనిసరిగా వర్గీకరణ చేస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈ విధమైన వర్గీకరణ చేయడం, ఈ వర్గీకరణ ఇంకా మధ్యలో ప్రాసెస్లో ఉండడం వల్ల డిఎస్సి అభ్యర్థులు నష్టపోకుండా ఉండాలని డిఎస్సి అభ్యర్థుల కోసం నారా లో లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వీళ్ళిద్దరూ కలిసి ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఈ విధానం ప్రకటన చేయడం వల్ల నిజంగా అందరికీ న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ, డిఎస్సి అభ్యర్థులు చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ విధమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారంటే, ఎక్కడికైనా ట్యూషన్కి వెళ్ళి ఆ ట్యూషన్ ఫీజులు చూస్తే వేలకు వేలు ఉండడం, ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉంటారో వీరు టౌన్ ప్రాంతాల్లోకి వచ్చి చదువుకోవాలంటే అక్కడ హాస్టల్ ఫీజు దగ్గర నుంచి తీసుకుంటే ట్యూషన్ ఫీజు వరకు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వర్గీకరణ పేరుతో మరింత జాప్యం కాకుండా, మరింత ఇబ్బంది కలుక్కోకుండా ఏదైతే వన్ ఆర్ టూ మంత్స్లో వర్గీకరణ అంశాన్ని పూర్తి చేసి ఆ తర్వాత వెంటనే డిఎస్సి పెట్టగలిగితే డిఎస్సి అభ్యర్థులకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమంతా కూడా భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణ అంశంలో ఎవరిని నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా, ఒక్కటంటే ఒక్క ఘటన కూడా లేకోకుండా వర్గీకరణ కూడా పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఏదైతే వర్గీకరణ జరిగే క్రమంలో ఎవరైతే మాలా మాదిగ లేదా రెల్లి వేరే కులాలు ఉన్నాయో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకుండా సామరస్యంగా ఈ యొక్క ప్రక్రియని కొనసాగించడానికి, సామరస్యంగా ఈ యొక్క అంశాన్ని పూర్తి చేయడానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటునివ్వాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు పెట్టినటువంటి బడ్జెట్లో తీసుకుంటే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం బడ్జెట్కి తీసుకుంటే పద్దెనిమిది వేల పైచీలు కోట్లని ఎస్సీల సంక్షేమం కోసమే వెచ్చించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయి ఎస్సీల అభివృద్ధి కోసం, ఎస్సీల సంక్షేమం కోసం, ఎస్సీలు ఏదైతే విదేశీ విద్య ద్వారాగా గతంలో ఇరవై లక్షలు ఇస్తున్న మీరు వాటిని ఇప్పుడు నలభై నుంచి నలభై లక్షలు చేస్తే తప్ప విదేశాల్లో చదువుకునే వెసులుబాటు ఉండదని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ వాటిని కూడా పెంచాలని చెప్పేసి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ దాదాపు ఐదు సంవత్సరాల కాలంగా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే అన్నట్లు దాదాపు ఒక్కటంటే ఒక్క లోన్ కూడా ఇవ్వకపోవడం బాధాకరం. ఇక నుంచి కార్పొరేషన్లో ఏవైతే చిన్న లోన్స్ కానీ, కార్స్ కానీ, లేదంటే గిన స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి వైపు తీసుకురావాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ, డిఎస్సి అభ్యర్థులు ఎవరే కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వర్గీకరణ అంశం ఇప్పటికే స్టార్ట్ అయింది. అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో మాట్లాడినారు, అఖిలపక్షాలతో మాట్లాడుతున్నారు. అతి త్వరలోనే కంప్లీట్ చేసి వెంటనే డిఎస్సి ప్రారంభిస్తారని చెప్పేసి నమ్ముతూ, ఏది ఏమైనా సరే డిఎస్సి అభ్యర్థులు ఈ చదువుకునే సమయం ఉంది కాబట్టి వీటిని వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ జై భీమ్, జై హింద్.